అయ్యప్ప భక్తులందరికీ స్వామి శరణం. రేపు అనగా పదకొండవ తారీఖు నాడు పదకొండవ తారీఖు నాడు పదకొండు పన్నెండు ఇరవై ఐదు సంవత్సరం నాడు కన్యస్వామి గాండ్ల ప్రేమ్ సాగర్ వారిది కౌల్పూర్ గ్రామంలో మహాపడి పూజ అఘోరాల సమక్షంలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి మహాపడి పూజ ఉంది. మీ అందరికీ శుభ ఆహ్వానం. అందరికీ స్వాగత సుమాంజలిలతో ప్రతి అయ్యప్పనే కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా ఆహ్వానం, ప్రతి ఒక్కరికి ఆహ్వానం. అలాగే మధ్యాహ్నం భిక్ష పదకొండు నలభై ఐదుకే స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే పూర్ణావతి గణపతి హోమాలు ఇవన్నీ పూర్ణావతి అయిపోతాయి. రేపు యజ్ఞయాగాదులు ఉన్నాయి, ఎల్లుండి పదకొండున్నరకు అయిపోతుంది కాబట్టి పన్నెండు గంటల నుంచి భిక్ష ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీతో పాటు ఒక అయ్యప్ప స్వామిని కానీ మీ కుటుంబ సభ్యులు కానీ తీసుకురావచ్చు. సాయంకాలం మహాపడి పూజ ఐదు గంటలకే ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఆహ్వానితులు. ఇంకా ఎవరైనా తెలియని స్వాములు ఉంటే వారికి కూడా చెప్పి తీసుకొని రండి. స్వామి శరణమయ్యప్ప.